Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో మిగడను వేసుకొని ఇలా స్టవ్ పైన పెట్టి ఉంచాలి. తర్వాత ఆ యొక్క మిగడను మొత్తం కలుపుతూ ఉండాలి. ఈవెన్గా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా స్లిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్తో పాటు కలుపుతూనే ఉండాలి. తర్వాత నెయ్యి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు నెయ్యి మీకు ఈ విధంగా వచ్చినట్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మిగడిని మొత్తం స్టెయినర్ సహాయంతో ఈ విధంగా వడకట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా నెయ్యి తయారైందో. ఇంట్లోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా దాన్ని ఇలా వేస్ట్ చేయకుండా మనము దానిలో కాస్త చక్కెర వేసి కలుపుకుని తిన్నట్లయితే ఎంతో టేస్టీగా ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా నెయ్యి ఇలా ప్రిపేర్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.